Yeah, welcome back. అయితే మీకు ఇవాళ ముల్లా నస్రుద్దీన్కి సంబంధించిన ఇంకొక స్టోరీ చెప్తా. ఆ స్టోరీ ఏంటంటే, ఒకరోజు Mulla nasruddin ఒక ఫంక్షన్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద టేబుల్ వేసి ఉంటుంది. దాని మీద ఒక పెద్ద పాయసంతో నిండిన గిన్నె తీసుకొచ్చి పెడతారు. దాంతోపాటు ఒక స్పూన్స్ ప్యాకెట్, చిన్న చిన్న స్పూన్స్ ఉన్న ప్యాకెట్ తీసుకొచ్చి ఇప్పి ఆ పాయసం గిన్నె పక్కన పోస్తారు. అయితే వచ్చిన వాళ్ళంతా తలా ఒక స్పూన్ తీసుకుని అందులో పాయసం ముంచుకొని తాగుతూ ఉంటారు. అంతలోనే అటు నుంచి ఆ ఫంక్షన్కి సంబంధించిన యజమానస్తుడు, ఆయన కొంచెం అల్లరి ఆయన, సో కొంచెం అల్లరి అల్లరిగా ఉంటాడు కాబట్టి ఆయన ఒక పెద్ద స్పూన్ తీసుకొని వస్తాడు. సో ఆ వాళ్ళందరితో పాటు ఈయన కూడా ఆ స్పూన్ తీసుకొని ఆ పాయసం గిన్నెలో ముంచుకొని ఇట్లా తింటూ ఉంటాడు. తిన్న ప్రతిసారి అబ్బాయి పాయసం కోసం నేను ప్రాణాలైనా ఇయ్యొచ్చురా అని అంటుంటాడు. పక్కన వాళ్ళంతా తింటుంటారు, కానీ వాళ్ళకి టేస్ట్ తెలియదు. ఎందుకంటే చిన్న చిన్న స్పూన్స్తో తింటున్నారు కాబట్టి వాళ్ళకి టేస్ట్ తెలుస్తలేదు. ఈయననేమో పెద్ద స్పూన్తో తింటున్నాడు. ఆయన తిన్న ప్రతిసారి అబ్బాయి ఈ పాయసం కోసం ప్రాణాలైనా ఇయ్యొచ్చు అని అంటాడు. అయితే ఆ పక్కనే ఉన్న మన Mulla nasruddin ఇంకా కోపం ఆశ పట్టుకోలేక ఏం చేస్తాడంటే ఆయన దగ్గరికి పోయి, అయ్యా కొంచెం ఆ పెద్ద స్పూన్ నాకు కూడా ఇస్తే నేను కూడా నీతో పాటు నా పానాలు కూడా ఇస్తాను అంటాడు.